గత సంవత్సరం డిసెంబర్లో జనవరి 9న ఇసుక సీజ్ చేసిన డంపులను ఈ నెల 12వ తేదీన బహిరంగ వేలంలు వేస్తామని మెదక్ తహసీల్దార్ శ్రీనివాస్ తెలిపారు. బుధవారం ఉదయం 11:30 గంటలకు తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మెదక్ పట్టణంలో దుర్గా కాలనీలో 9వ తారీఖు నాడు 140 టన్నుల ఇసుకను సీజ్ చేసి తహసీల్దార్ కార్యాలయాన్ని తరలించినట్లు తెలిపారు. ఈ ఇసుకను శుక్రవారం 11 గంటలకు బహిరంగ వేలంలు ఈ నెల 12న వేస్తామని ఆయన తెలిపారు. 11 సాయంత్రం 5 గంటల్లోగా 5,000 రూపాయల డీడీ చెల్లించి బహిరంగ వేలంలో పాల్గొనాలని ఆయన తెలిపారు.
మెదక్ పట్టణంలోని 30/12/2023 రోజున మెదక్ పట్టణంలోని శివార్లో గల ఇల్లీగల్ అనుమతి లేకుండా ఇసుక డంపులు ఉన్నట్టుండి మా దృష్టికి వస్తే మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు కలిసి అట్టి ఇసుకని జప్తు చేయడం జరిగింది. మరియు 9/1/24 రోజున పోలీస్ మరియు రెవెన్యూ అధికారులు సంయుక్తంగా ఎంక్వైరీ చేసి మొత్తం 140 టన్నుల ఇసుకను మెదక్ ఇల్లీగల్గా డంపు చేయడం జరిగింది. ఇట్టి ఇసుకను ఎవరు మాదని రానందున అట్టి ఇసుకను సీజ్ చేసి మెదక్ ఎంఆర్ఓ కార్యాలయం నందు ప్రాంగణంలో డంపు చేయడం జరిగింది. ఇట్టి ఇసుకను డంపు చేసిన ఇసుకను మా కార్యాలయంలోనే 11/12/1/24 రోజున పబ్లిక్ వేలం వేయడం జరుగుతున్నది. ఇటు వేలంలో పాల్గొన్న వాళ్ళు 11/1/24 సాయంత్రం 5 గంటల లోపు తహసీల్దార్ పేరు మీద 5,000 డ్రాఫ్ట్ డీడీ కట్టి ఇట్టి వేలంలో పాల్గొనడమని కోరడమైనది.